Hello all, welcome back to my channel Inspire with Geetha. మీలో ఎంతమంది డైట్ చేస్తున్నారండి, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు? సో హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయే రెసిపీ ఒకసారి చూసేయండి. ఇవి వచ్చేసి జొన్నలండి. ఇప్పుడు వీటితో నేను ఒక జొన్నలతో జొన్న దోశలు అనేవి నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ నుంచి మీకు చూపిస్తానండి. ఓకే, తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే, తెలియని వాళ్ళు అయితే చూసి నేర్చుకోండి. ఇప్పుడు ఒక కప్పుతో నేను జొన్నలు అనేవి తీసుకున్నానండి, ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక అదే కప్తో హాఫ్ కప్ వరకు మినప్పప్పు వేసుకుంటున్నానండి. సపరేట్ సపరేట్ బౌల్స్లో మీరు నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక 3 ఎండుమిర్చి అయితే నేను వేసుకుంటున్నానండి. అండ్ ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు. సో దీన్ని నీట్గా వాష్ చేసి 2 టైమ్స్ నేనైతే పెట్టుకున్నానండి. సో వాష్ చేసి నిండా వాటర్ పోసి ఇలా సపరేట్ సపరేట్ బౌల్స్లో నానబెట్టుకోండి మంచిగా. ఇదైతే కంపల్సరీ మీరు 8 అవర్స్ వరకు నానబెట్టుకోవాలండి, అప్పుడే మంచిగా నానుతుంది. చాలా హార్డ్గా ఉంటాయి కదా జొన్నలు అనేవి. సో మీరు కంప్లీట్గా 8 to 10 hours అయినా పర్వాలేదు నానబెట్టుకోండి. సో ఇదండి, సపరేట్ సపరేట్గా నేను నానబెట్టుకున్నాను. సో 8 to 10 hours వరకు నానబెట్టుకున్నాం. ఆఫ్టర్ 8 to 10 hours చూద్దాం ఎలా ఉందనేది. సో ఆఫ్టర్ 10 అవర్స్ నేను చూస్తున్నానండి, మంచిగా జొన్నలు అనేవి మనకి నానిపోయినాయి. సో ఈ విధంగా మీరు కట్ చేస్తే మీకు తెలుస్తుంది, చాలా హార్డ్గా ఉంటుంది. 10 అవర్స్ నానితే సరిపోతుందండి. సో ఈ జొన్నలు తీసుకోవడం వల్ల మీరు చాలా హెల్తీగా వెయిట్ లాస్ అనేది అవుతారండి. అండ్ బీపీ, షుగర్ ఎవరు ఇలా మీరు ప్రాబ్లమ్స్తో ఉన్నా సరే ఈ జొన్న దోశ అనేది మీరు డెఫినెట్లీ మీ డైట్లో పెట్టుకోండి, చాలా మంచిది హెల్త్కి, బాడీ గట్టిగా ఉంటుందండి. మన నానమ్మలు తాతమ్మలు ఇవి తినే కదండి ఇంతవరకు హెల్తీగా ఉన్నారు. సో ఇప్పుడు నేనైతే నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ముందుగా నానబెట్టుకున్నాం కదండి మినప్పప్పు అండ్ ఎండుమిర్చి, ఆ బ్యాటర్ అనేది ముందు నేను వేసుకుంటున్నాను మిక్సీలోకి. సో ఇప్పుడు మనం మంచిగా ఫైన్గా బ్యాటర్ అనేది మంచిగా ప్రిపేర్ చేసుకుందామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక అదే కప్పులో పావు కప్పు వరకు అటుకులు నానబెట్టుకోవాలండి. పోహా అంటారు కదా, ఒక 5 మినిట్స్ మనం అది రుబ్బుకునే వరకు ఇది నానిపోతుందండి. ఒక 5 మినిట్స్ నానితే చాలు. అండ్ ఇప్పుడు మనం ఇది కూడా వేసుకుందాం. మినపప్పు అయితే రుబ్బ పెట్టుకున్నాను కదా, నెక్స్ట్ ఇప్పుడు అదే మిక్సీ జార్లో అటుకులు వేసుకుంటున్నాను. అలాగే జొన్నలు కూడా నానబెట్టుకున్నాం కదా, జొన్నలు కూడా వేసుకుంటున్నాను. ఇది వీక్లీ 2 to 3 times తీసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. హెల్తీగా వెయిట్ లాస్ అనేది అవుతారండి. నేనైతే రెగ్యులర్గా ఇదే యూజ్ చేస్తున్నాను. నేనైతే ఈజీగా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే వెయిట్ లాస్ అనేది అవుతున్నానండి.
సో అయిపోయిందండి, బ్యాటర్ అనేది ప్రిపేర్ అయిపోయింది. మంచిగా ఒకసారి కలుపుకొని ఓవర్ నైట్ అనేది మీరు పెట్టుకోవాలండి. ఫర్మెంట్ అవ్వాలి మంచిగా, ఈ రుబ్బు అనేది ఫర్మెంట్ అవ్వాలి. సాల్ట్ ఏం వేసుకోవద్దండి. మంచిగా కలిపి ఒక మంచి మూత అనేది పెట్టి ఓవర్ నైట్ ఒక 8 to 10 hours వరకు మంచిగా క్లోజ్ చేసి పెట్టుకోండి. థిక్గానే ఉండాలండి బ్యాటర్ అనేది, లూజ్ అయితే చేసుకోవద్దు. మన నార్మల్ బ్యాటర్స్ లాగా లూజ్ అయితే చేసుకోవద్దు, ఎందుకంటే ఇందులో రైస్ ఉండదు కదా. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నేను నైట్ 9కి మిక్సీ చేసుకున్నాను, ఇది ఎర్లీ మార్నింగ్ 9కి అండి. సో మంచిగా ఫర్మెంట్ అయింది బ్యాటర్ అనేది. సో ఈ విధంగా ఉండాలంటే టెక్స్చర్ అనేది మనకి అసలు వాటర్ వేసుకోవద్దు. ఇందులో రైస్ యాడ్ చేయలేదు కాబట్టి మనకి దోశ అనేది క్రిస్పీగా బాగా వస్తుందండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. సో నేను ఒక 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి మనకి బ్యాటర్ అనేది. లూజ్గా అసలు చేసుకోవద్దు, దోశలు రావండి. సో రెడీ అండి, బ్యాటర్ అనేది మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మంచిగా బ్రేక్ఫాస్ట్ కోసం నేను సర్వ్ చేసుకుంటున్నాను. ముందుగా ఒక స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ అయితే పెట్టుకున్నాను. ఒక మంచి టిష్యూతో మంచిగా క్లీన్ చేసి పెట్టుకోండి పాన్ అనేది. సో పాన్ అనేది హీట్ అయింది. దోశ అయితే నేను వేసుకుంటున్నాను. పలుచగా వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయకపోతే డెఫినెట్లీ ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. కొంచెం మంచిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి మంచిగా కాల్చుకోండి. కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్, సిమ్లో పెట్టి, సిమ్లో కాదు మీడియంలో కాదు, అలా పెట్టి మీరు దోశ అనేది కాల్చుకోండి. ఇప్పుడు 2 సైడ్స్ దోశను మీరు కాల్చుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఉంది దోశ అయితే. అంతే ఫ్రెండ్స్, నేనైతే క్రిస్పీ దోశ వేసుకున్నాను. అండ్ సెట్ దోశ అంటారు కదండి, స్పాంజ్ దోశ are set dosa, అలా 2 టైప్స్లో నేను సర్వ్ చేసుకున్నాను వేసి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye, take care.